ఈ చిన్న చిన్న విషయాల కోసం పుట్టామా మనం? ఈ చిన్న చిన్న విషయాలను ఆలోచించడానికి అంత సమయం కేటాయించాలా? ఒకరిని ఒకరు బాధ పెట్టుకుంటూ ముందుకు సాగటం అవసరం అంటారా? అవతలి వాళ్ళతో అపార్థం వచ్చిందా, వాళ్ళతోనే మాట్లాడదాము, వాళ్ళనే అడుగుదాము, ఇది నీ వల్ల జరిగిందా అని చెప్పి ప్రశ్నిద్దాము, చేద్దాము, ఆ వ్యక్తితోనే జరిగినటువంటి సంఘటన పూర్వాపరాలని పరిశీలించుకుందాము. అంతేకాని దాన్ని మనసులో మోస్తూ బాధపడుతూ అవతలి వాళ్ళని బాధ పెడుతూ బంధాన్ని వదులుకోలేక కలిసి ఉండలేక ఎన్ని కుటుంబాలు ఇలా అనవసరమైనటువంటి అల్లకల్లోలాలని మనసులో మోస్తూ ఉన్నాయి. మీ కుటుంబాల్లో కూడా ఇలా అలజడిని రేపేటువంటి అల్లకల్లోల పరిస్థితులని రగిల్చేటువంటి వాళ్ళు అపార్థాలకే అధిక ప్రాధాన్యతనిస్తూ దూరమైనటువంటివి మీ జీవితంలో కూడా ఉన్నాయా? అపార్థాలతో దూరమైనటువంటి బంధాలు ఎప్పటికైనా మళ్ళీ మనల్ని చేరుతాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ హృదయ మందిరంలోని తలుపులను తెరిచి ఉంచండి. వాళ్ళు మన చెంతకి చేరగానే ప్రేమతో అక్కున చేర్చుకొని ఆస్వాదించండి. కాలం అన్నింటినీ మాన్పగలదు, మరికొన్నింటిని కొత్తగా సృష్టించగలదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకంటూ ప్రత్యేకమైనటువంటి శైలితో అందరికీ.